మన ప్రదీప్ రంగనాథన్ అన్న అయితే మళ్ళొకసారి కొత్తగా కొత్త కాన్సెప్ట్ వచ్చేసాడు. అసలు ట్రైలర్ చూస్తూ ఉంటే గూస్ బంప్స్ నాకైతే. అసలు ప్రదీప్ రంగనాథన్ అన్న అయితే వేరే లెవెల్ చించేశాడు అసలు అని నేను అనుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేను ఏమనుకున్నానంటే అసలు ఈ ట్రైలర్ ఉంటుందంటే రెండు సినిమాలు ఒకసారి రిలీజ్ చేస్తున్నాడు, ఒకే రోజు రిలీజ్ చేస్తున్నారు. సో ఆ ట్రైలర్ కట్ మంచిగా ఉంటుందంటే ర్యాప్ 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 ఉంది. అసలు అక్కడ ఆ అమ్మాయిని ప్రేమించడం ఏంటి, ఆ అమ్మాయి వదిలేయడం ఏంటిది, ఆ అమ్మాయితోటి ఆ మొత్తం క్రేజీ ఆ మూమెంట్స్ అన్నీ ఆ ట్రైలర్ చూస్తే తప్ప మీకు ఏం అర్థం కాదు. కాబట్టి ఫస్ట్ ట్రైలర్ చూసిన తర్వాత నాకు నా రివ్యూ చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కా మీరు లైక్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఖచ్చితంగా ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసిన వాళ్ళు పక్కా ధన్యవాదాలు. ఇంకా ఫస్ట్ స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మన ప్రదీప్ రంగనాథన్ అన్న అన్న ఏం చేస్తారంటే ఒక సాదా సీదా మిడిల్ క్లాస్ పుట్టుతాడు. తనకు లవ్ అంటే క్రేజీ అట్లా ఉంటుంది కొంచెం. సో ఆ లవ్ కోసం అలా ప్రేమిస్తూ ఉంటాడు. సో అమ్మాయి చాలా బాగుంటుంది. కొన్ని రోజు కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే ఆ అమ్మాయికి కొన్ని కొన్ని విషయాలు నచ్చకపోవచ్చు. సో నచ్చకపోయిన తర్వాత ఆ అమ్మాయి స్టోరీని ఇంకో అమ్మాయి ప్రేమిస్తాడు. అప్పుడు ఆ స్టోరీ అనేది ఈ అమ్మాయితో చెప్తూ ఉంటాడు. అదే స్టోరీ లైన్ నాకు అనిపిస్తుంది నాకైతే. సినిమా ఇంతే, తనకు జాబ్ ఉంటుంది, ఒక లవ్ చేస్తుంది, తర్వాత ఇంకో అమ్మాయి లవ్ చేస్తాడు అనేది సినిమా స్టోరీ. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్ట ట్రైలర్ కట్ చింపేశాడు, మ్యూజిక్ చింపేశాడు, ఒక్కసారి ఆ డైలాగ్ డెరివేషన్ చింపేశాడు. ఇందులో మాత్రం హీరోయిన్స్ మాత్రం కేకా కేకా సూపర్ అనిపిస్తుంది నాకైతే. సో ఇంకోటి చెప్పాలంటే ఖచ్చితంగా ప్రదీప్ రంగనాథన్ మాత్రం ఈ ఈ ఫస్ట్ డ్యూడ్ సినిమా మాత్రం దాని తర్వాత వచ్చే ఇంకో సినిమాలో కూడా ఖచ్చితంగా హిట్ చేస్తాడనిపిస్తుంది. ఖచ్చితంగా డ్యూడ్ సినిమా అయితే హిట్ అవుతుంది అనిపిస్తుంది. సో దీని గురించి మీరేమనుకోరు కింద కామెంట్ చేయండి. మీరు ట్రైలర్ చూసారా లేదా కింద కామెంట్ చేయండి. మీరు ట్రైలర్ చూసినట్టు నాకు అనిపించిందా లేదా, నేను కరెక్ట్ చెప్పానా లేదా కింద కామెంట్ చేయండి. అలాగే ఏ రివ్యూ కూడా నమ్మద్దు, ఖచ్చితంగా ట్రైలర్ మాత్రం చాలా చాలా బెటర్గా ఉంది. ఆ బీజిఎం స్కోర్ కానీ, డైలాగ్ డైరెక్షన్ కానీ, ట్రైలర్ కట్ కానీ చాలా బాగుంది. ఆ లైన్ అంటే సినిమా లైన్ తీసుకున్నారు కదా, ఆ లైన్ కూడా చాలా అంటే చాలా క్రేజీగా ఉంది. సో నాకైతే నచ్చేసింది. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ ప్లీజ్.